కొన్ని కలలు మనల్ని అందమైన రంగుల ప్రపంచంలో విహరించేలా చేస్తే, మరికొన్ని కలలు అంతులేని భయాలతో మళ్ళీ కళ్ళు మూయడానికి భయపడేలా చేస్తాయి. ఎత్తైన కొండపై నుండి క్రిందకి జారిపోవడం, భయంకరమైన జంతువులతో పోరాటం, చిన్ననాటి స్నేహితులతో సరదాగా ఆటలాడుకోవడం, గుమ్మగుమ్మలాడే పిండి వంటలు తింటూ ఉండటం, మనకు నచ్చిన వాళ్ళు చనిపోవడం లేదా మనమే చనిపోవడం, పక్షులలా ఆకాశంలో హాయిగా ఎగురుతూ మనకు నచ్చిన ప్రదేశాలలో వాలిపోతుండటం, ముఖం కనబడిన వ్యక్తి ఎవరో మనల్ని పరిగెత్తించడం, చుక్కలని లెక్క పెడుతూ లెక్క పెడుతూ మనం కూడా నక్షత్రాల దగ్గరకు వెళ్ళిపోవడం. మనం ఎంతో ఏకాగ్రతతో ఒక పని చేస్తూ ఉంటాం, కానీ కొంతసేపటికి ఆ పని కంప్లీట్ కాకపోవడం, నచ్చిన హీరో లేదా హీరోయిన్ మన బర్త్డే సెలబ్రేషన్కి రావడం, ఎగ్జామ్ రోజు అలారం పెట్టుకున్నా సరే ఎగ్జామ్ టైం అయ్యాక నిద్ర లేచినట్లు కలలు రావడం మనకు తరచుగా వస్తూ ఉంటాయి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. This is Ramesh. మీరు చూస్తున్నారు ఇది మన భారతం. అసలు ఈ కలలు ఎందుకు వస్తాయి? కలలు రావడం లాభమా నష్టమా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక లేట్ ఎందుకు, మన కలల్లోకి వెళ్ళిపోదాం. కలలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు? ఈ dreams మీద చాలా మందిపై చాలా రీసెర్చ్లు జరిగాయి. చాలా మంది నాకు dreams రావు అంటారు కదా, కానీ ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ప్రతి మనిషి రోజుకి రెండు గంటలు కలలు కంటారంట. కానీ మనకు మెలకువ రాగానే తొంభై ఐదు శాతం కలలు మరిచిపోతామని పరిశోధనలు చెబుతున్నాయి. ఇక ఈ కలలు ఎవరికి రావంటే బ్రెయిన్లో ముందు భాగం దెబ్బతిన్న వాళ్ళకి, సరిగ్గా నిద్రలేని వాళ్ళకి తప్ప అందరికీ కలలు వస్తాయి. కలలు ఏ సమయంలో వస్తాయి? సాధారణంగా మనం పడుకున్నప్పుడు శరీరం రెండు దశల్లో నిద్రలోకి వెళ్తుంది. మొదటిది ర్యాపిడ్ ఐ మూమెంట్ లేదా రెమ్ దశ. ఈ దశలో శరీరంలోని అవయవాలు విశ్రాంతి తీసుకుంటున్న మెదడులోని ఆలోచనలు మాత్రం జరుగుతూనే ఉంటాయి. రెండో దశ నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ లేదా ఎన్ రెమ్ దశ. ఈ దశలో మెదడులోని ఆలోచనలు కూడా పూర్తిగా స్తంభిస్తాయి. దీనినే గాఢ నిద్ర అని కూడా పిలుస్తారు. ఈ నిద్రలో ఉన్న వాళ్ళని లేపడం చాలా కష్టం. కలలనేవి తొంభై శాతం మొదటిదైన ర్యాపిడ్ ఐ మూమెంట్ దశలో మాత్రమే వస్తాయి. dream అనేది బ్రెయిన్లో రోల్ అవుతున్నప్పుడు ఒక్కొక్కసారి సడన్గా మనకు మెలకువ వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ ఏం స్టోరీని క్రియేట్ చేయాలో మన బ్రెయిన్కి అర్థమవ్వనప్పుడు అలా మెలకువ వచ్చేస్తుంది. కానీ మనం మాత్రం అయ్యో అప్పుడే మెలకువ వచ్చింది, ఇంకాస్త నిద్రలో ఉంటే బాగుండేది, నెక్స్ట్ ఏం జరిగేదో తెలిసేది అని అనుకుంటూ ఉంటాం. కలలు ఎందుకు వస్తాయి? మన బ్రెయిన్లో కొన్ని మిలియన్ల న్యూరాన్లు ప్రతిరోజు ఎన్నో వేల కోట్ల సిగ్నల్స్ని ప్రాసెస్ చేస్తూ ఉంటాయి. అంటే ఎన్నో విషయాలు బ్రెయిన్లో ఉంటాయన్నమాట. రాత్రి మనం పడుకునే సమయంలో బ్రెయిన్కి వెళ్ళే ఇన్పుట్ చాలా తక్కువ కాబట్టి ఆ సమయంలో బ్రెయిన్ ఇన్నర్ ప్రాసెస్ మోడ్లోకి వెళ్తుంది. అంటే పాత మెమరీస్ని ప్రాసెస్ చేసుకోవడం, అలాగే చిన్ననాటి నుండి మనకున్న జ్ఞాపకాలను అవసరమైనవి ఉంచి మిగిలినవి డిలీట్ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్, మనకు పది రోజుల క్రితం మనం వేసుకున్న బట్టలు, తిన్న ఫుడ్డు గుర్తుండవు. అంటే కొంతమందికి నిన్న తిన్నవి గుర్తుండవు అనుకోండి. కానీ నెల రోజుల క్రితం మనం ఏదైనా టూర్కి వెళ్తే ఖచ్చితంగా గుర్తుంటుంది. అంటే మన బ్రెయిన్ రెగ్యులర్గా జరుగుతున్న పనులను అవసరం లేని వాటిని ప్రాసెస్ చేసి డిలీట్ చేస్తుంది. ఆ డిలీట్ చేసే క్రమంలో అవి మనకు కలలుగా కనిపిస్తాయి. మనందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటాయి కదా, అందులో గూగుల్ ఫొటోస్ మెమరీస్ నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల క్రితం ఫొటోస్ మనకు చూపిస్తూ ఉంటాయి. నిజానికి మనం అవన్నీ మర్చిపోతాం, కానీ మళ్ళీ ఆ ఫొటోస్ని రీకలెక్ట్ చేసినప్పుడు మనం ఆ మెమరీస్లోకి వెళ్తాం. అలాగే మనం మర్చిపోయిన సంఘటనలను మన బ్రెయిన్ ప్రాసెస్ చేసే క్రమంలో మనకు తలుక్కున కలల రూపంలో వస్తుంటాయి. ఇలాంటి అందమైన కలలు మనం చాలానే కని ఉంటాం కదా, ఏం చేస్తాం, మనకు గుర్తుండవు. కానీ మనకు వచ్చినవి అందమైన కలలు అని ఎలా తెలుసుకోవాలంటే, మనం నిద్రలేవగానే చాలా యాక్టివ్గా, ప్రశాంతంగా అనిపించి ఏదో తెలియని ఆనందంతో ఉన్నామంటే ఆ రోజు రాత్రి చాలా మంచి కలలలో గడిపామని అర్థం. మనకు ఎలాంటి కలలు వస్తాయి? మనకు కోరికలు తీర్చే కలలు వస్తుంటాయి. నేచర్ మనకు కలలు వచ్చేలా చేస్తుంది. ఎందుకంటే మనం రోజులో ఎన్నో విషయాలు చూస్తూ ఉంటాం, ఎన్నో కోరికలు, ఆశలు కలుగుతూ ఉంటాయి. కొన్ని ఎవరికైనా చెప్పుకోగలం, కానీ కొన్ని ఎవరికీ చెప్పుకోలేం. ఇవి కేవలం ఆలోచనల్లో మాత్రమే ఉంటాయి. ఉదాహరణకు, క్లాస్లో అందరికంటే మనమే బెటర్గా కనిపించాలనుకోవడం, అందమైన లొకేషన్లని చూడాలనుకోవడం, మంచి ఫుడ్ తినాలనుకోవడం, నచ్చిన ఇల్లు కొనాలనుకోవడం, ఇలా ఈ కోరికలన్నీ బ్రెయిన్లో ఉండిపోతాయి. ఈ కోరికలు అప్పటికప్పుడు తీరకపోవచ్చు, కొన్ని ఎప్పటికీ తీరకపోవచ్చు. కానీ బ్రెయిన్ ఆ కోరికల్ని కలల రూపంలో మనల్ని తాత్కాలికంగా సాటిస్ఫై చేసి క్లియర్ చేస్తుంది. అందుకే మనకు లాటరీ తగిలినట్లు, మనకు బాగా నచ్చిన వ్యక్తిని కలిసినట్లు, కలల ప్రపంచంలో ఆనందంగా ఎగురుతున్నట్లు కలలు వస్తాయి. నిజం చెప్పాలంటే ఆ సమయంలో వచ్చే dreams dreams లా కనిపించవు, నిజంగా మన జీవితంలో జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఒక్కోసారి మెలకు వచ్చాక డిసప్పాయింట్ కూడా అవుతాం, మళ్ళీ పడుకుంటాం అదే కలల కోసం. కానీ ఆ కలలు మళ్ళీ రాకపోవచ్చు. కొన్ని సంఘటనలను మరిచిపోవడానికి కలలు కంటాం. మన మనసుకు కలిగిన బాధలు, చేదు జ్ఞాపకాలు, లవ్ ఫెయిల్యూర్సు, అవమానాలు, నచ్చిన వ్యక్తులను పోగొట్టుకోవడం వంటి దారుణమైన సంఘటనలు ప్రతి వ్యక్తి జీవితంలో జరుగుతుంటాయి. నిజానికి ఆ మెమరీస్ వల్ల మానసికంగా మనం చాలా బలహీనంగా తయారవుతాము. ఇలాంటి సమయంలో మన మెదడు ఇలాంటి చేదు జ్ఞాపకాలను, ఆలోచనలను ప్రాసెస్ చేసి డిలీట్ చేస్తుంది. ఇలా డిలీట్ చేసేటప్పుడు ఆ మెమరీస్ ఫ్లాష్ అవ్వడం వల్ల కలగా కనిపిస్తాయి. మన మెదడుని పనిలో ఉంచడానికి కలలు కంటాం.
రేపేం చెయ్యాలో మనకి ముందుగానే తెలుసు. కంటిన్యూయల్ యాక్టివేషన్ థియరీ ప్రకారం మనం రోజులో మెదడుకు ఎంతో పని చెప్తూ ఉంటాం. మనం నిద్రపోయే సమయంలో ఆ పనులకు సంబంధించిన డేటాను ఒక ఆర్డర్లో పెట్టడం, పాత మెమరీస్ని ప్రాసెస్ చేసుకోవడం, రేపటికి చేయవలసిన పనుల లిస్టు రిపేర్ చేసుకోవడం, ఇలా ఇంకెన్నో పనులు చేస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఈ మెమరీస్ని ట్రిగ్గర్ చేసుకోవడం వల్ల మనకి ఈ కలలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా లేవగానే మళ్ళీ నార్మల్ మోడ్లోకి వచ్చేస్తుంది మన బ్రెయిన్. మనం నేర్చుకోవడానికి కలలు కంటాం, జంతువులు తరుముతున్నట్లు, తెలియని మనుషులు వెంటపడటం, ఎగ్జామ్ మిస్ అవ్వడం, మన చేతిలో ఉన్న ఏదో ఒక వస్తువు పనికి రాకుండా అవ్వడం, ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. వీటికి కారణం ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఏ విధంగా మనల్ని మనం కాపాడుకోవాలో అనే విషయం మనకి కలల రూపంలో బ్రెయిన్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనం కొత్తగా ఏదైనా నేర్చుకుంటున్నప్పుడు, అంటే స్విమ్మింగు, డ్యాన్సింగు, చెస్ ఇలాంటివి నేర్చుకునే సమయంలో కూడా వీటికి సంబంధించిన కలలు వస్తుంటాయి. అంటే దాని అర్థం బ్రెయిన్ ఇలాంటివి ప్రాసెస్ చేసి ఆ రిక్వెస్ట్ని బట్టి ఇలాంటి సిచ్యుయేషన్ ఎదురైనప్పుడు మనకి ఏం చెయ్యాలో అనే డెసిషన్ని పంపిస్తుంది. దీనివల్లే మనకి ఇలాంటి కలలు వస్తాయి. కలలు రాకపోవడం లాభమా నష్టమా? మన బ్రెయిన్లో కొన్ని మిలియన్ల న్యూరాన్లు ప్రతిరోజు ఎన్నో వేల కోట్ల సిగ్నల్స్ని ప్రాసెస్ చేస్తూ ఉంటాయని తెలుసుకున్నాం కదా. మరి ఆ విషయాలలో వేటిని డిలీట్ చేయాలి, వేటిని పదిలపరచాలి అనే విషయాలను క్రమబద్ధీకరించడం, అలాగే మనకున్న తీరని కోరికలు, టెన్షన్స్, ఫెయిల్యూర్స్ వంటి వాటి వల్ల ఎంతో స్ట్రెస్ని ఫీల్ అవుతూ ఉంటాం కదా. దీనివల్ల మెంటల్గా ఫిజికల్గా కూడా డిస్టర్బ్ అయ్యి హెల్త్ కూడా పాడవుతుంది. కానీ మీకో విషయం తెలుసా? మనలో ఉన్న చాలా బలహీనతలకు వైద్యం చేసేది డాక్టర్స్ కాదు, మన బ్రెయిన్. సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మన మైండ్ కొన్ని సంతోషకరమైన కలలని కలిగిస్తుంది. మనకి చాలా డబ్బులు వచ్చినట్లు, మనం సెలబ్రిటీని కలిసినట్లు, మనం ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయితో ప్రశాంతంగా గడుపుతున్నట్లు, ఇలా ఎన్నో సంతోషకరమైన కలలు వస్తాయి. యవ్వనంలో ఉన్నప్పుడు వచ్చే రొమాంటిక్ కలలు ఈ కారణంగానే వస్తాయి. ఇలా మనకి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మన బ్రెయిన్ ఇలాంటి కలలు కలిగిస్తుంది. దీంతో మన మనసుకి ఉపశమనం కలిగించి మన మనసును ఆనందపరచడానికి, దృఢంగా మార్చడానికి, రేపటి కోసం కష్టపడటానికి కావలసినంత మోటివేషన్ను మనకు తెలియకుండా మన బ్రెయిన్ మనకు అందిస్తుంది. మన నిద్రపై కలలు కనే ఈ సమయంలో మన బ్రెయిన్ ఇన్ని రకాల పనులు చేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు సరిగ్గా నిద్ర లేకుంటే, సరిగ్గా కలలు రాకపోతే బ్రెయిన్ని ఇన్ని రకాల పనులు చేయకుండా మీరు బలవంతంగా ఆపుతున్నట్లు. దానివల్ల నష్టం మీకే. కాబట్టి ఖచ్చితంగా రోజు ఎనిమిది గంటలు నిద్రపోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్కు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.